నూతన గ్రామ పంచాయతీ భవనం ప్రారంభం. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం పెగడపల్లి గ్రామంలో శుక్రవారం మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. రాజీవ్ నగర్ తాండా గ్రామంలో గోశాల నిర్మాణానికి భూమి పూజలు చేశారు. గ్రామాలలో ఉన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థల chairman Antireddy Rajareddy, PCC delegate Gangashankar, DPO Srinivas, irrigation DE DLPO Nagaraju, Bodhan MPDO Madhukar, tahsildar Vittal, మండల అధ్యక్షులు Nageswararao, Bodhan AMC chairman Cheela Shankar, block Congress అధ్యక్షులు Narender Reddy, Pegadapalli VDC chairman Lakshmareddy, vice chairman Sanjeev, ప్రధాన కార్యదర్శి నాగరాజు, కోశాధికారి అబ్బన్న, కార్యదర్శి గణేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోతారెడ్డి, సుదర్శన్, మల్లారెడ్డి, ఒడ్డన్న, షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
దరిద్రులు కోర్టుకు పోయి ఆపేశారు, అంతేనా? అవి కూడా కోర్టులో కొట్లాడి క్లియర్ చేసి తెప్పిస్తుంది, కరెక్టేనా బాబు? గ్రూప్ 1, గ్రూప్ 2 గరీబ్ వాళ్ళ పిల్లలకు వచ్చినాయి. ఆటో రిక్షా నడిపేటోడు, కూరగాయలు అమ్మేటోడు, అందరు ఎవరికి వచ్చినాయి? మంచి మంచి సబ్ కలెక్టరు, ఆర్డీఓ జాబులు వచ్చినాయి. ఎవరికి ఇచ్చిండ్రు? ఎక్కడ కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా ఇచ్చినాం. దాన్ని ఆ కేసీఆర్ కొడుకు అంటే పేరేంది, కేటీఆర్, హరీష్ రావు అట్లా తీసుకున్నారు ఇట్లా తీసుకున్నారు అంటే వాళ్ళు చెప్పారు కదా, గరీబులు మాకు తినేటందుకే లేవు, మేము ఏడికెళ్ళి తీసుకుంటాము? ఏమిరా ఎంపీటీసీ, కరెక్టేనా? ఇవన్నీ మీరు ఖండించకుంటే, ఆలోచించకుంటే అదొకటి చేయాలి. నేను ఎక్కువ మాట్లాడకుంటే ఇంకోటి, మీరు షుగర్ ఫ్యాక్టరీ షుగర్ కేన్ పెట్టేటట్టు లేదు, పెట్టారు కదా, పెట్టరు. పెట్టకుంటే మనం ఎట్లా? ఒకటే పంట వద్దు, ఒకటే పంట ఉండద్దు. మన పెద్దోళ్ళు ఏం చేస్తుండే, ముందు వచ్చే నీళ్లు తక్కువ ఉన్నప్పుడు ఒక ఏడాది ఈ పంట, ఒక ఏడాది ఆ పంట ఉంటుంది. ఎందుకు? దిగుబడులు రావాలా, రోగాలు రావద్దని. ఇప్పుడు కూడా మరి పామాయిల్ మన ఏరియాలో వస్తుందని చెప్తున్నారు ఆఫీసర్లు. మరి అది పెట్టుకుంటే బాగుంటుందని నేను మొన్న మినిస్టర్తో కూడా మాట్లాడినా. వ్యవసాయ మినిస్టర్ ఆయన 30 ఏళ్ళ పెట్టి బాగానే పండుతున్నదే, మీ వాళ్ళకు కూడా చెప్పుండని చెప్పారు. మరి మీరు అందరికీ పెడితే 3 ఏళ్ళ తర్వాత పంట వస్తుంది. మీరు వస్తే ఆ ఫ్యాక్టరీలో పెట్టుకునేందుకు నాకు ధైర్యం వస్తుంది. ఏమి లేకుంటే ఫ్యాక్టరీ అయితే పెట్టేటోడు పెట్టాడు, అంతేనా?
ఎన్ని సంవత్సరాలు?
పిసిసి డెలిగేట్ గంగాశంకర్ అన్న గారు రావాల్సిందిగా కోరుచున్నాము. మన డివిఎస్ఆర్ గారు రావాల్సిందిగా కోరుచున్నాము. గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. బోధన్ మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఏఎంసీ చైర్మన్ శీల శంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కాంగ్రెస్ ముఖ్య నాయకులు పోతారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన ఏసీపీ గారు ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. డిఎల్పిఓ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎంపీడీఓ గారిని వేదిక మీదకి,
తహసీల్దార్ ఉన్నారా?
తహసీల్దార్ బోధన్ తహసీల్దార్ విఠల్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. పోతారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
5 టైమ్స్ వచ్చారు. ఇప్పుడు నువ్వు రెడ్డి గారు ఒకటి చెప్పు, ఒక్క 2 ఇంచుల బోరు ఉంటే ఎండాకాలం 3 ఎకరాలు సరిపోతుందా లేదా? సరిపోతుంది. నేను పంట పండించుకోని కానీ కాకరకాయ కాదు. ఎందుకొరకు ఇవన్నీ చూస్తున్నా మీ కొరకు, మీకు చెప్పుకోవటానికి. అర్థమైందా? ఉత్తగా తిరుగుతలేదు. ఏదన్నా మనము మన పిల్లలు ఈ నౌకర్లు రావు ఎక్కువ. ఇది మనం ఏదో ఉన్న దాంట్లో ఎట్లా బతకాలా, ఎట్లా దిగుబడి పెంచుకోవాలి. నాకు తెలిసినంత మట్టుకు ఈ రేటు తగ్గ లెక్కలైనా 80,000 100% మిగులుతుంది అంటున్నారు ఎకరాకు. 8 నెలలు పంట వస్తుంది అంటున్నారు. కరెక్టేనా?
అంటే నాకు స్టార్ట్ అయ్యి 3 మంత్స్ అయింది సార్.
నువ్వు ఎక్కడైనా తెలుసుకుని ఉండొచ్చు కదా, తెలుసుకున్నావు కదా,
నేనా?
కనుక్కున్నావు కదా ఎక్కడన్నా.
యూట్యూబ్ చూస్తా ఉంటా
నీ యూట్యూబ్ చల్లకుండా.
సుమారు 555 మీటర్లకు కరెంట్ ఫ్రీ వచ్చింది. అలాగే 120 వరకు రేషన్ కార్డులు కొత్తగా వచ్చినాయి. 333 మంది రేషన్ లబ్ధిదారులు అవుతుండ్రు ఈరోజు యాడింగ్ తోటి రేషన్ కార్డులతోటి. అంటే సుమారు 25 క్వింటాల బియ్యం మనకు పైగా అదనంగా వస్తున్నాయి గతం నెల కంటే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన గ్రామందే చెప్తున్నా నేను, రాష్ట్రంది కాదు, మన అలాగే ఉద్యోగాలు ముఖ్యం. మనం చదువుకున్నాం, మా ఊర్లో నలుగురికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి సార్.